దేవుని దూతలు మీరు ప్రార్థించినప్పుడు ప్రభు వారికి ఆజ్ఞాపిస్తారు. వాళ్ళ ప్రార్థన నేను ఆలకించాను, వాళ్ళు ఇది కోరుకుంటున్నారు, మీరు ఈ పని చేయండి, మీరు ఈ పరిచర్య చేయండి, ఈ మినిస్ట్రీ చేయండి అని చెప్పి తండ్రి అయిన దేవుడు వాళ్ళకి ఆజ్ఞాపిస్తూ ఉంటారు. ఇది మనకి ఏం రాశారు అంటే 91వ కీర్తనలో చాలా క్లియర్గా ఉంది. పోలే మన దగ్గర దూతలు ఉంటారు అన్న విషయం ఎక్కడ రాశారంటే 34వ కీర్తనలో చాలా క్లియర్గా ఉంది. మరి ప్రభు పదే పదే మరి చెప్తున్నారు. అంతేకాదు కానీ ప్రభుకే 40 దినాలు ఆయన పరిచర్య చేస్తూ ఉండగా, ఆయన ఉపవాస ప్రార్థన పరిచర్య చేస్తూ ఉండగా దూతలు వచ్చి ఆయనకి పరిచర్య చేశాయంట. ఏంజల్స్ ఆయనకే మినిస్ట్రీ చేస్తే మనకి ఇంకా ఎంత అవసరము? నీ ప్రార్థనను బట్టి వాళ్ళు పని చేస్తూనే ఉంటారు, పని చేస్తూనే ఉంటారు. నేనైతే ఒక మాట చెప్తున్నాను సంగమా, నాకన్నా నీకన్నా మనందరికీ.